TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. మీన రాశి. ఈ మీన రాశి వారికి ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. ఈ ఏలినాటి శని మీకు అనేకమైనటువంటి టెన్షన్స్ మీకు ఇస్తుంది. దర్జాగా మేము బ్రతుకుతారు. మీరు చక్కగా ఎక్కడ కూడా ఖర్చులతో కాంప్రమైజ్ కారు. అనేకమైనటువంటి తీర్థయాత్రలు చేయడానికి అవకాశాలు మీకు ఉంటాయి. బంధుమిత్రులు వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. ఈ వారమంతా కూడా చక్కగా కొత్త కొత్త ఊర్లు వెళతారు మీరు. మరి రాజకీయ నాయకులకి మీరంతా కూడా సహాయం చేయడం కోసం మీరు ఊర్లు వెళ్ళి అక్కడ ఎలక్షన్స్లో మీరు పాల్గొనడం ఇలాంటివన్నీ చేసి అలసిపోయిన తర్వాత రిలీఫ్గా వేరే ఊర్లు వెళ్ళడానికి అవకాశాలు మీకు కనబడుతున్నాయి. అదేవిధంగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు ఏ విధమైన ఢోకా లేదు. పని ఒత్తిడి ఉంటుంది, కానీ ఆ పని ఒత్తిడిని మీరు దాన్ని ధీటుగా మీరు పూర్తి చేయడం జరుగుతుంది. అండ్ జీతాల్లో కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు మీకు ఉండవు. జన్మరాశిలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన అంతా కూడా లాజికల్గా హేతుబద్ధంగా ఆలోచించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళకి చక్కగా ఈ యొక్క భార్య ఆరోగ్యం పైన ప్రభావం అవడానికి సప్తమకేతుడు పనిచేస్తూ ఉంటాడు. మరి ఈ యొక్క శుక్రుడు ఆ తర్వాత గురుగ్రహము మనకి 19 మే తర్వాత కలవడం వలన ఈ యొక్క అధికమైనటువంటి ధనాదాయం రావడానికి అవకాశాలు ఉంటాయి. అనేక మంది మిమ్మల్ని తిట్టుకుంటున్నప్పటికీ కూడా దాన్ని కేర్ చేయకుండా మీరు ముందుకి కష్టపడి మీరు దూసుకెళ్ళి జీవితంలో ఒక స్థిరత్వాన్ని మీరు తెచ్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మీ పిల్లల వల్ల మీరు చాలా సంతోషపడడానికి చక్కగా ఆనందమైనటువంటి జీవితం వాళ్ళని చూసుకుంటూ గడిపేయడానికి అవకాశాలు మీకు ఉంటాయి. నమ్మిన వారే మీకు స్నేహితుల్లో మీకు ద్రోహం చేశారు అనేటటువంటి బాధ, లేకపోతే మిమ్మల్ని ఏదో అన్నారనేటటువంటి బాధ మీకు బాగా ఇది చేస్తుంది. అయితే దాన్ని తట్టుకొని మీరు నిలబడతారు. ఈ ఏలినాటి శనిలో ఇవన్నీ కూడా కామన్ అనమాట. ఏదో ఒక నిందలు రావాలి మీ మీద, లేకపోతే ఎవరో ఒకళ్ళు ఒకరి మీకు బాధ పెట్టాలా. ఆ విధంగా ఇదంతా కామన్లే అనేటటువంటి విషయాలు మీకు జ్ఞప్తికి వస్తాయి. అలాగే గతంలో పాత మిత్రులు మీకు ఉంటారు, వాళ్ళంతా కూడా మళ్ళీ తిరిగి రావడానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల లేనిపోని సమస్యలు, ఆడ స్నేహితులైతే మరి లేనిపోని సమస్యల్లో మీకు అపనిందలు రావడానికి అవకాశం ఉంటాయి కాబట్టి వాళ్ళని దూరంగా పెట్టుకోండి. అలాగే చక్కగా మంచి పంట, రైతులు మంచి పంటను పండించుతారు. ఈ వేరుశనగ, టమాటా ఇలాంటి బంగాళదుంప ఇలాంటి పంటలు మీరు కూరగాయల పంటలు వేసుకోండి. దీనివల్ల అధికమైనటువంటి లాభాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి ఉద్యోగస్తులు కూడా ఉంటారు. అటువంటి వాళ్ళకి విద్యార్థులకి కలిపి వీసాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఒక్కసారి రాకపోతే ఆ దేశాన్నే మార్చేయండి, ఆ దేశం వెళ్లకుండా వేరే దేశానికి అప్లై చేసుకోండి. ఆ విధంగా చేయడం వల్ల మీకు అధికమైనటువంటి లాభాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయండి పేద బ్రాహ్మణులకి. అలాగే శనివారం నాడు మీరు ఏం చేయాలండి, వెంకటేశ్వర స్వామికి కానీ ఆంజనేయ స్వామి వారికి కానీ మీ ఇళ్లలో పూజలు చేసుకోండి. జమ్మి చెట్టుకు నీళ్లు పోయండి, జమ్మి చెట్టు పూజ చేసుకోండి, దాని చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది ఈ వారం. శుభమస్తు.